ఈ మధ్యకాలంలో అల్లు అర్జున్ కుండ బద్దలు కొట్టినట్టు ఒక పచ్చి నిజాన్ని ఎండేశాడు. ఎందుకంటే సినిమా ఫీల్డ్లో ఈ కులాభిమానం, కుల దురహంకారం ఇవన్నీ కూడా అతను కళ్ళెదుట ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి. అందుకనే ఇక్కడ ఇక్కడే కాదు సమాజంలో కూడా ఈ కులాలు చిచ్చు ఇంకా ఉంటూనే ఉంది, ఇది ఇంకా పెరుగుతూనే ఉంది అని చెప్తూ, నేను సినిమా ఫీల్డ్లోనే కాదు, నేను నెలకు ఒకసారైనా పాలకొల్లు వెళ్ళొస్తాను, అక్కడ చూస్తూ ఉంటాను ఈ కులం ఎంత బలంగా ఉంటుందో అని. నిజమే, ఆయన చెప్పింది అక్షరాల నిజం. ఈ కులం యొక్క ఫీలింగు రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతున్నదే కానీ తగ్గట్లేదు. ఎందుకంటే తగ్గాల ప్రయత్నం కూడా ఎవరు చేయట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. మరి.